మీ పేరేంటమ్మా?
ఝాన్సీ లక్ష్మి.
బ్రదర్ మీ పేరు?
పవన్ చంద్ర.
మీ ఏజ్ ఎంత?
27 మేడం.
ఇప్పుడు 27. ఏమైందమ్మా మీ అబ్బాయికి?
9వ తరగతి చదువుకుని కానించండి కాళ్ళు నొప్పి అనేవాడండి. వాళ్ళ నాన్నగారు హాస్పిటల్కి తీసుకెళ్ళేవారు. ఆ మందులు ఇప్పించేవాడు అండి. మందులు వేసుకుంటే బాగానే ఉంది. అయినా అలాగే ఓపికగా ఎన్ని సంవత్సరాలు 10th inter polytechnic కూడా వెళ్ళిండి. అలాగే కష్టపడుకుంటా చదివాడండి. చదువుకున్న పిల్లలందరూ అనేవారంటే ఏంట్రా అలాగుంటున్నావు అలాగంటున్నావు అనేవారు అంటండి. ఆయన చెప్పుకోలేక బాధ అలాగే దిగమింగుకుంటా ఓర్చుకుంటా పాలిటెక్నిక్ వెళ్ళి చేసుకుని వచ్చాడండి. వచ్చి ఇంకా ఇక్కడ కాలేజీలో ల్యాబ్లో చేస్తానని వెళ్ళాడండి. వెళ్తే డైలీ బస్సు ప్రయాణం ఇక్కడ నుంచి పెద్ద వెళ్ళాలండి. పెద్ద నుంచి రాజమండ్రి బస్సు ఎక్కాలండి. 2-3 నెలలు చేసాడండి. ఆ ప్రయాణం చేస్తుంటే బాగా ఇంకా ఎక్కువైపోయింది నొప్పి బాగా, ఇంక వెళ్ళలేనని మానేసాడండి. ఇక అప్పటి నుంచి మానేసేసి ఇంటి దగ్గరే ఉంటున్నాడండి. అంతలోకి వాళ్ళ నాన్నగారు
మరి ఇప్పుడు అబ్బాయికి డాక్టర్లు ఏం చెప్పారు?
ఆపరేషన్ చేయాలన్నారండి. ఆ అమౌంట్ లేకండి ఇన్ని రోజులు అలాగా ఇంట్లో ఉన్నామండి. సహాయం అడుగుతున్నారండి అందరినీ, చేస్తాం అన్నారండి. మరి ఒకళ్ళ చేతిలోంచి మనకు రావాలి కదండి ఆపరేషన్ చేయటానికి. అలాగే ఓర్చుకుంటూ నేనే పిల్లోడిని వదిలేసి కూలి పనికి వెళ్తానండి. కూలి పనికి వెళ్ళి వస్తానండి. వచ్చాక మా పిల్లోడికి అన్నీ బాత్రూంలో కూడా నీళ్ళు పెట్టి స్నానానికి నీళ్ళు పెట్టాలండి.
ఎంతమ్మా రోజు మీరు కూలికి వెళ్తే?
250 ఇస్తారండి.
200.
వచ్చేటప్పుడు అలాగే ఉంటాడండి కొడుకుని, అలాగే కుమిలిపోతూ ఉంటాడండి. బిడ్డను చదివించాము ఇలాగైపోయాడు. ఆ పెద్ద పిల్లోడికి జాబ్ రాలేదు. ఆ పిల్లోడికి జాబ్ వచ్చినా కొంత పిల్లోడిని చూద్దుడని ఎంతో బాధ అవుతుంది. అంతలో ఈయనేమో ఇలాగైపోయాడండి.
మీ ఆయన ఉండేటప్పుడే ఈ అబ్బాయి కోసం ఏమైనా ట్రై చేశారా?
చేశారండి. ఆరోగ్యశ్రీ గురించి అడిగారండి. ఎక్కడ అడిగినా ఏ హాస్పిటల్ అడిగినా లేదన్నారు.
మరి నీకేమనిపిస్తుందమ్మా?
చాలా పెయిన్తో బాధపడుతుంది మేడం చాలా 10 ఇయర్స్ నుంచి. రీసెంట్గా డాక్టర్ గారు కూడా ఆ 10 ఇయర్స్ ఎలా నువ్వు ఇలా తట్టుకున్నావు, చాలా ఇబ్బందికరం కదా, పట్టేసి ఉంటుంది, నువ్వు ఎలా ఎంత పెయిన్ ఎలా తట్టుకున్నావు అన్నారు. మా ఇంట్లో వాళ్ళ గురించి నేను ఆలోచించి అంత డబ్బు పెట్టుకోలేరు అన్న ఉద్దేశంతో నేను దాన్ని ముందుకే తీసుకెళ్ళలేకపోయాను మేడం. రీసెంట్గా నాన్నగారు చనిపోవడం కూడా ఇంకా నాకు చాలా బాగా దాన్ని తట్టుకోలేని బాధ మేడం. అది ఎలాగోలా చేయించుకోవాలి ఆపరేషన్. ఇంకా అమ్మని పనిలోకి పంపించకుండా ఆపరేషన్ జరిగితే నేను ఏదో చిన్న జాబ్ చేసుకుని అమ్మని చూసుకునే అవకాశం ఉంటుందండి. ఇప్పటికీ అమ్మ తెచ్చిన డబ్బులతో తినాలంటే నాకు చాలా భారంగా ఉంటుందండి. ఏజ్ పెరిగే కొద్దీ పని చేయలేరండి. కానీ ఈ ఏజ్లో కూడా నా గురించి కష్టపడి పనిలోకి వెళ్ళి నా గురించి చేస్తుందండి. అంటే ఓపెన్ అవ్వలేను.
దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా.
అమ్మ అంత బాధపడుతుంటే అంటూ ఉంటుంది,
కోట్ల సంపదే అందించిన నువ్విచ్చే ప్రేమే దొరకదమ్మా.
ఇంకా కష్టపడాలి నేను అంటూ ఉంటుంది. ఆ మాట నాకు ఇంకా బాధ అవుతుండేది. ఏంటి నేను జాబ్ చేయాలి, నా ఫ్రెండ్స్ అందరూ బాగానే సెటిల్ అయ్యి చేసుకున్నారు, నాకెందుకు ఇలాగైంది, కనీసం ఇంట్లో పేరెంట్స్ కూడా చూసుకోలేని స్థితిలో ఉండిపోయాను, 10 సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. ఈ ఆపరేషన్ అనేది జరిగితే అమ్మని చూసుకునే అవకాశం ఉంటుందని కోరుకున్నానండి. ఈ చిన్న సహాయాన్ని నాకు అందిస్తే అమ్మని బయట పంపకుండా నా కాళ్ళ మీద నిలబడి ఏదో అమ్మని పనికి పంపించకుండా చూసుకునే అవకాశం ఉంటుందని అదే నేను కోరిక, ఇంకేం లేదండి. నా చిన్న నాకు ఆపరేషన్ గురించి నాకు సహాయం చేయండి.
ఎంత అవుతుంది అన్నారు అమౌంట్ ఆపరేషన్కి?
ఒక్కొక్క దానికి 2 లక్షలు అన్నారు.
నాన్న ఎందుకు 2 లక్షలు? నార్మల్గా నేను రీసెంట్గా ఒకరికి చేయించాను అనమాట, 1,50,000 ఇలా అవుతుంది అని అన్నారు. ఆల్రెడీ చేయించేసుకున్నారు కూడా.
అంటే మేడం ఇందులో రకాలు ఉంటాయంట మేడం.
ఓకే.
ఈ సిరామిక్
చిన్న వయసు కదా అని అదే 1,30,000కి 1,50,000 కూడా చెప్పారండి. అయితే మళ్ళీ అన్నారు చిన్న వయసు కదా నువ్వు కొంచెం 2 లక్షలు వేయించుకుంటే బాగుంటుందమ్మా మరి
2 లక్షలది అంటే పేర్లు ఏమైనా ఉన్నాయా? అంటే నాకు వీటి గురించి ఐడియా లేదు. 1,50,000కి ఏమవుతుంది ట్రీట్మెంటు?
ఇందులో క్వాలిటీ మారుతుంది మేడం.
క్వాలిటీ అంటే.
1,50,000 క్వాలిటీ ఎలా ఉంటుంది?
అదైతే
స్టీల్ ఉంటుంది మేడం, అది
స్టీల్.
మార్చాలండి.
ఇదే సిరామిక్ మేడం. సిరామిక్ వేయడం
స్టీల్కి ఎంత వస్తుంది లైఫ్?
అది 15 years అలా వస్తుందండి. ఇదైతే 20 నుంచి 25 years వస్తుందండి సిరామిక్ అన్నది. సిరామిక్ అయితే మంచిదమ్మా, ఎందుకంటే చిన్న వయసు కదా, అదైతే బాగుంటుంది, నీకు లైఫ్ వస్తే 20 నుంచి 25 years వరకు నీకు చూసుకోక్కర్లేదు.
ఏ హాస్పిటల్కి వెళ్ళారు? ఏ హాస్పిటల్లో
చిన్న
అదే
చూపించుకున్నారు?
తిరుపతి మేడం, ద్వారకా
ద్వారకా తిరుమల అండి, చిన్న తిరుపతి. అది ఆపరేషన్ అయితే ఫ్రీగా చేస్తారంటండి. ఆ బాల్ అయితే మనం కొనుక్కోవాలంటండి.
ఆపరేషన్ ఎందుకు వాళ్ళు ఫ్రీగా చేస్తారు?
అంటే దేవస్థానం సంస్థ అంటే కదండి, సంస్థ.
ట్రస్ట్ కాదు మేడం,
అంటే ఎవరు, ఏ ట్రస్ట్ వాళ్ళు?
TTD madam, Tirumala Tirupati, చిన్న తిరుపతి.
TTD Tirumala. ఓకే సరేమ్మా, ఓకే. ఏమో తెలీదు, నేను మీకు పూర్తిగా అయితే హామీ అయితే ఇవ్వలేను, కానీ ఇప్పుడు ఈ వీడియో మనం పెట్టాం కాబట్టి ఎంతవరకు స్పందన వస్తుందో చూద్దాము. తప్పకుండా స్పందన రావాలి, చిన్న వయసులో ఉన్నాడు కాబట్టి. ఎవరైనా స్పందించి మిమ్మల్ని చూసైనా మీ మొహం చూసైనా ఎవరైనా ముందుకు వచ్చి దాతలు ఎవరైనా హెల్ప్ చేస్తాను అంటే కనుక ఇమీడియట్గా లేట్ చేయకుండా ఆపరేషన్ అయితే స్టార్ట్ చేద్దాము. వీడియో ద్వారా నేను ప్రయత్నాలు అయితే చేసి చాలా మందికి ఇప్పటి వరకు ఒకరిద్దరికి అయితే అలాగే జరిగింది వీడియో పెట్టడం వల్ల. దేవుడు మీ పట్ల ఏమైనా దయాకరుణ ఇంకేమైనా ఉంటే ఆపరేషన్కి సహాయం చేసే వాళ్ళు దాతలు ఎవరైనా వస్తారేమో చూద్దాము. నాకు చేతనైంది ఫస్ట్ నా చేతుల ద్వారానే డొనేషన్ అనేది నా చేతుల ద్వారా మొదట నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను, చిన్న అమౌంట్గా. బట్ ఇక్కడి నుంచి ఇది ఆగకుండా దాతలు అందరూ ముందుకు వచ్చి తల వంతు చేయి వేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. మరి నా తరపున అయితే నేను రేపు మీరు హాస్పిటల్కి వెళ్తే 5,000 ఖర్చు అవుతుంది అంటున్నారు, అంటే టెస్టుల కోసం, అంతేనా? సరే, నేనైతే మీకు ఇస్తున్నాను 25,000 అమ్మా.
ఫస్ట్ చెకప్కి, మెడిసిన్స్కి, వాటికి వీటికి ఫస్ట్ మీకైతే ఉండాలి కదా.
అవును.
సో ఇక్కడి నుంచి మీకు స్టార్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ప్రయత్నం అయితే చేయడం అనేది జరుగుతుంది. మరి ఎంతవరకు ఏంటనేది అయితే నేను చెప్పలేను, కానీ మీరైతే ఆశలు వదులుకోకండి. ఇన్నాళ్ళు మీరు ఎదురు చూశారు, ఇంకొక 10 రోజులు ఆగండి. 10 రోజుల తర్వాత రిజల్ట్ ఏంటనేది చూద్దాం. సరేనా? వెళ్ళొస్తానే, నన్ను వెళ్ళొస్తానే.